అక్రమ నిర్మాణాలకు అడ్డాగా మారిన శేరిలింగంపల్లి జోన్, ఆమ్యామ్యాలకు అమ్ముడుపోతున్న కొంతమంది అధికారులు, ప్రభుత్వ ఖజానాకు భారీగా గండికొడుతున్న తీరు, పైన సీజింగ్ బోర్డులు, లోపల మాత్రం యథాతథంగా నిర్మాణాలు. ఇలా అయితే అక్రమాల ఆట కట్టించేది ఎలా? ఇదేం చోద్యం అంటూ స్థానిక ప్రజలు, అవినీతి అధికారులను చేదరించుకున్న సామాన్య ప్రజలు. ఏసీపీ వెంకటరమణ, నంబూరి చలపతిరావు, చైర్మన్ ఐలయ్య. ఇప్పుడు సీజ్ చేస్తే ఏంటండి అర్థం? సీజ్ బయట బోర్డు, సీజ్ బోర్డు బట్టి లోపల యాజ్ యూజువల్గా పనులు చేసుకుంటే ఇంకా సీజ్ బోర్డుకి ఉపయోగం ఏంది? ఈ కథ ఏదో బాగుందిగా. ఇంకా ఇది ఎలా ఉంటుందంటే, ఎవరన్నా కూడా రేపటి రోజున అక్రమ నిర్మాణం ఏమైనా చేయాలంటే వాళ్ళకి వాళ్ళే సీజ్ అని చెప్పి ఒక బోర్డు పెట్టుకొని లోపల కథ అంతా పని చేసుకోవచ్చు హ్యాపీగా. ఈ సీజ్ చేసింది కదా ఎవడో బోర్డు ఆ టైపు. చూడండి, ముందు వైపేమో సీజ్ చేసిన బోర్డు ఉంది, వెనకాల మొత్తం అయిపోయింది. మేడిపండు చూడ మేలుమై ఉండు, పట్టవైపు చూడ పురుగులు ఉండు అన్నట్టు పైన మాత్రం బోర్డు పెట్టి ఉంది సీజ్ అని, లోపల మాత్రం కథ మొత్తం నడిచిపోయింది, అయిపోయింది. ఇదిగో కత్తిలా తయారైంది చూడండి, ఇది అపార్ట్మెంట్ సూపరా. ఇంకేముంది, రేపటి రోజున ఎవడొకరితో మాట్లాడుకుంటాడు, ఆ సీజ్ బోర్డు తీసేస్తాడు, ఈ పాటికి అమ్మేసే ఉంటారు. ఈ పాటికి ఇవి కొన్నోళ్ళు కదా నష్టపోయేది. శేరిలింగంపల్లి జోన్ పరిధిలో అక్రమ నిర్మాణాలు జోరుగా కొనసాగుతున్నాయి. శేరిలింగంపల్లి జోన్ పరిధిలో ఎక్కడ పడితే అక్కడ పుట్టగొడుగుల్లో వెలుస్తున్న అక్రమ నిర్మాణాలు చూస్తుంటే అసలు ప్రభుత్వం ఉందా, అధికారులు పనిచేస్తున్నారని అనుమానం కలగక మానదు. ఎక్కడ చూసినా అంతస్తుపై అంతస్తులు నిర్మిస్తూ ప్రభుత్వ ఖజానాకు భారీగా గండికొడుతున్న అక్రమాలకు వత్తాసు పలుకుతున్న కొంతమంది మున్సిపల్ అధికారులు మరియు టౌన్ ప్లానింగ్ అధికారులు కూడబలుక్కుని యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు కొనసాగిస్తున్నారు. అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయంటూ ఆ భవనాలు సీజ్ చేశామని చెప్తున్నా కూడా పైన సీజింగ్ బోర్డు కనపడుతుంది, లోపల మాత్రం యథావిధిగా నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. ఇదేం చోద్యం అర్థం కావటం లేదంటూ ఇక్కడ స్థానిక ప్రజలు వాపోతున్నారు. శేరిలింగంపల్లి జోన్ పరిధిలోని కొండాపూర్ రాజరాజేశ్వరి కాలనీలో ఒకే కాంట్రాక్టర్ 3 బిల్డింగ్లు అక్రమంగా నిర్మిస్తున్నారు. కానీ అధికారులు మాత్రం అతనిపై ఎలాంటి చర్యలు చేపట్టకపోవటం పలు అనుమానాలు చోటు చేసుకుంటున్నాయి. హెచ్ఎల్ఏ కాలనీలోనూ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని తెలిసినా కూడా చోద్యం చూస్తున్న టౌన్ ప్లానింగ్ అధికారులు ఏసీపీ వెంకటరమణ, చైర్మన్ ఐలయ్య వాటా ఎంతో అర్థం కావటం లేదంటూ సెటైర్లు వేసుకుంటున్నారు. జరుగుతున్న తతంగాలు చూసి కాల్ సెంటర్కి ఫోన్ చేస్తే మా దగ్గర మ్యాన్ పవర్ లేదు, కమిషనర్కు లెటర్లు రాస్తాం. కానీ ఇక్కడ గమ్మత్తు ఏంటంటే అక్రమంగా సంపాదించిన అధికారులకు, అక్రమ నిర్మాణం చేపడుతున్న బిల్డర్లకు ఆమ్యామ్యాలు ఇచ్చుకుంటున్న వారికి ఎలాంటి మ్యాన్ పవర్ అవసరం లేదు. అక్రమ నిర్మాణాలు కూల్చాలంటే మా దగ్గర మ్యాన్ పవర్ లేదంటూ చావు కబురు చల్లగా చెప్తున్నారు. గతంలోని ఇప్పుడు కూడా ఎంతోమంది ప్రజా సంఘాల నేతలు లేఖలు రాసినా ఏసీపీ వెంకటరమణకు చీమ గుట్టినట్టు కూడా లేదు. ఈ అక్రమ నిర్మాణాలు నివాసానికి కాదు, కమర్షియల్ కాంప్లెక్స్కు. అక్కడ భారీ డిమాండ్ ఉంటుంది, అలాగే అద్దెలు కూడా భారీగా వస్తాయి. ప్రభుత్వానికి చెల్లించాల్సిన నిర్మాణ ట్యాక్స్, జిహెచ్ఎంసీకి వచ్చే ఇంటి పన్ను కూడా కట్టరు. ట్యాక్సులు ఎగవేస్తూ ప్రభుత్వానికి గండి కొడుతూ టౌన్ ప్లానింగ్ అధికారులు లంచాల మత్తులో మునుగుతూ వీరికి సహకరిస్తుంటారని అక్కడ ప్రజలు వాపోతున్నారు. రాజరాజేశ్వరి కాలనీ 350 ఫ్లాట్, 367 ఫ్లాట్, 131 అక్రమ కడ్డాలు హెచ్ఈఎల్ కాలనీ 2 ప్లాట్లు నంబూరి చలపతిరావు అనే బిల్డర్ అక్రమంగా నిర్మాణం చేసిన ఏసీబీ వెంకటరమణ చైర్మన్ వాటాలు యథేచ్ఛగా నిర్మాణాలు జరుగుతున్నాయి. ఫ్లాట్ నెంబర్ 367 నెంబర్ సీజ్ చేసిన లోపల యథేచ్ఛగా పనులు నడుస్తున్నాయి. అధికారులు బిల్డింగ్ను సీజ్ చేసినట్లయితే లోపలికి పోకుండా మెట్లకు చెక్కలు కొట్టాలి. అదేవిధంగా వాటర్ బోర్డు అధికారులు లెటర్ పెట్టి కనెక్షన్ కట్ చేయించాలి. అలాగే కరెంట్ కట్ చేయించాలి. అదేవిధంగా డ్రైనేజ్ కూడా ఆపేయాలి. అలాగే బిల్డింగ్ను అక్రమంగా కడుతున్నారంటే అగ్నిమాపక శాఖకు ఫిర్యాదు చేయాలి. ఇవన్నీ కాకుండా సీజ్ చేసిన బిల్డింగ్లో పనులు చేసినట్లయితే వాళ్ళని అరెస్ట్ చేయాలి. యాక్చువల్గా అయితే ఇవి రూల్స్ అండి. సీజ్ చేసిన దాంట్లో కనీసం కాలు కూడా పెట్టకూడదు, పర్మిషన్ లేకుండా కనీసం కాలు కూడా పెట్టకూడదు. కరెంటు కట్ చేయాలి, వాటర్ కట్ చేయాలి, డ్రైనేజ్ కట్ చేసేయాలి, ఫైర్ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలి. అయినా కూడా అక్కడ ఏమైనా పనులు జరుగుతున్నాయంటే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసి డైరెక్ట్గా తీసుకెళ్ళి లోపల వేసేసేయాలి, డైరెక్ట్గా తీసుకెళ్ళి. కానీ ఇక్కడ ఏమైనా జరుగుతున్నాయా? నేనే మంత్రి నేనే రాజుగా పనిచేస్తుంటాడు ACP. Sriram colony sit number 20, plot number 734, plot 735, UDA colony Jyotirao Phule park దగ్గర ప్లాట్ నెంబర్ 597 160 గజాల్లో 5 అంతస్తుల భవనం నిర్మిస్తున్నారు. జిహెచ్ఎంసీ గ్రీన్నెస్ డేలో మరియు కాల్ సెంటర్లో ఎన్ని ఫిర్యాదులు చేసినా 300 గజాల్లో G+6 అంతస్తుల అక్రమాలు కడుతున్నారు. అయినా అధికారుల్లో ఏమాత్రం చలనం లేదు. అధికారులు లంచం మత్తులో ఉండి చూడండి నటిస్తుంటారు. ఎన్ని ఫిర్యాదులు అందినా జిహెచ్ఎంసీ విజిలెన్స్ అధికారులు లంచాల మత్తులో నిర్మాణం నటిస్తూ కాలయాపన చేస్తున్నారు. ఈ అక్రమ నిర్మాణాలపై విజిలెన్స్ అధికారుల చర్యలు ఉండవా అంటూ స్థానికులు ప్రశ్నిస్తున్నారు. జిహెచ్ఎంసీ కమిషనర్ అవినీతి అధికారులపై చర్యలు ఉండవా? ఈ అధికారులపై మీ కాలయాపన ఎందుకని ప్రజలు, ప్రజా సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. ఈ తతంగాలపై మరిన్ని వరుస కథనాలతో Aadab Hyderabad తొందరలో మీ ముందుకు కథనం తీసుకురాబోతుంది. చూడండి, సీజ్ చేసిన ప్రాపర్టీలో కూడా హ్యాపీగా చక్కగా కన్స్ట్రక్షన్ చేసుకుంటా పనులు మొత్తం చేసుకుంటుంటే ఎవరైతే వాళ్ళని కాదు అని చెప్పి ఆపాల్సిన అధికారులు ఎవరైతే ఉంటారో ఏసీపీ కానీ చైర్మన్ కానీ వీళ్ళు వాళ్ళకి సహకరిస్తున్నారు. చూడండి, సహకరించి మీరు చేసుకోండి మేము చూసుకుంటాం అని చెప్తున్నారంటే ఇక అధికారులే వీళ్ళకి హెల్ప్ చేస్తుంటే ఇంకా సామాన్యుల పరిస్థితి ఏందండి?